విశాఖ నగరంలోని చాలా అమానుష సంఘటన చోటు చేసుకుంది. తాడిచెట్లపాలెం ప్రాంతంలోని ఒక అప్పుడే పుసికెట్టిన పసికందు ముక్కలు ముక్కలుగా నరికివేసి ఒక కాలువలో పడేసిన సంఘటన ప్రస్తుతం వెలుగు చూసింది. దీంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా తీవ్రంగా కలత చెందారు. ఉదయాన్నే ఒక్కసారిగా చూసేసరికి అంతా కూడా అవాక్కు చెంది వెంటనే పోలీసులు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఇది తాడిచెట్లపాలెం ప్రాంతం, సంజీవయ్య కాలనీ నగర్లోని ఈ యొక్క సంఘటన వెలుగు చూడడం జరిగింది. ఒక కాలువలోని ఒక పసికందు తాలూకా శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా చేసి పడేసిన సంఘటన వెలుగులోకి రావడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా కొండవాలు ప్రాంతం. ఈ విషయం తెలిసిన వెంటనే కూడా స్థానికులంతా కూడా అక్కడికక్కడ మొత్తం అలర్ట్ అయ్యి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో సచివాలయ సిబ్బంది, ఇటు స్థానికులు, ఇటు క్లూస్ టీం కూడా సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా వేరువేరుగా పడేసినటువంటి కాళ్ళు, చేతులు, ఇంకా శరీర భాగాలు. ఒకవైపు ఏమో ఒక కాళ్ళు చేతులు పడేసినాయి, మరోవైపు ఏమో నడుం భాగం, మరొక కాలు చేయి కూడా పడేసింది. మరికొంత దూరంలో మాంసం ముద్దలు అక్కడక్కడ పడి ఉన్నాయి. అయితే ఇప్పుడు వరకు వెలుగు చూడండి ఏంటంటే ఈ యొక్క పసికంది యొక్క తల మాత్రం ఇప్పుడు వరకు కనిపించలేదు. ఇది మరి ఏ ప్రాంతంలో పడి ఉందన్నది ఇంకా తెలియదు. ఎందుకంటే ఇదంతా పూర్తిగా ఇదంతా వెలుగు చూసింది ఒక కాలువలోని. ఈ కాలువలో వెలుగు చూసిన ఈ సంఘటన ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అందరినీ కూడా తీవ్రంగా కలచివేసి ఆవేదనకు గురి చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎంత అమానుషంగా ఎవరు ఆ తల్లి ఎంతలా ప్రవర్తించింది అన్నది ఇప్పుడు వరకు ఎవరికి తెలియలేదు. దీనిపై ఇప్పటికే దర్యాప్తు కూడా కొనసాగుతూనే ఉంది. ఇటు క్లూస్ టీమ్ కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇటు స్థానిక పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ సంఘటనపై పూర్తిగా వివరాలు సేకరించేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఈ సంజీవయ్య కాలనీ పూర్తిగా కొండవారు ప్రాంతం ఇది. ఈ కొండపై నుంచి ఏమన్నా కాలువలో పడేస్తే కిందకి ఇలా కొట్టుకొని వచ్చాయా, లేకపోతే ఈ సమీపంలో ఇళ్ళలో ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే ఈ దారుణానికి ఒడిగట్టారన్న దానిపై ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో, అంటే ఎవరైతే అంగన్వాడీ మహిళలు ఉన్నారో వాళ్ళతో ఇప్పటికే దర్యాప్తు కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే అంగన్వాడీ మహిళలు ఇంటింటికి వెళ్ళి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇంట్లో ఎవరన్నా గర్భిణీ స్త్రీ ఉందా, ఏమైనా డెలివరీలు అయ్యే అవకాశం ఏమైనా ఉన్నాయా, ఎన్ని రోజుల్లో డెలివరీ అయ్యే మనుషులు ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ దర్యాప్తు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ అప్పుడే పుట్టిన పసికందు ఒకవేళ చనిపోయి ఉంటే మాత్రం ఇలా ఈ విధంగా పడేయడం ఎంతవరకు చాలా దారుణమైన విషయం కనుక దీన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తున్నారు. స్థానిక పోలీసులు కూడా ఇప్పటికే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని ఇప్పటికే రంగంలో క్లోజ్ టీమ్ని కూడా దించడం జరిగింది. దర్యాప్తు కూడా ముమ్మరం చేయడం జరిగింది. ఇక్కడ ఇంటింటికి వెళ్ళి ఇప్పటికే ఎంక్వైరీలు కూడా ప్రారంభించడం జరిగింది. సచివాలయ సిబ్బంది, అటు మరోవైపు అంగన్వాడీ సిబ్బంది కూడా ప్రతి ఇంట్లోని కూడా విచారణ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ సంఘటన ఏ సమయంలో జరిగి ఉంటుంది అన్నది మాత్రం ఇంకా పూర్తిగా తెలియలేదు. ఎందుకంటే పసికందు తాలూకా శరీర భాగాలు చూస్తుంటే అప్పుడే పుట్టిన పసికందుగా మాత్రం ఖచ్చితంగా తెలుస్తూనే ఉంది. అయితే నెలల పిల్ల లేకపోతే రోజుల పిల్ల అన్నది పూర్తిగా తెలియడం లేదు. దీనికోసం ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. కాకపోతే మరీ దారుణంగా అత్యంత జాలి దయ కూడా లేకుండా ముక్కలు ముక్కలుగా చెయ్యి వేరేగా, నడుము వేరేగా, కాళ్ళు వేరేగా, మెడ వేరేగా అన్నట్టు ఉంది మొత్తం అంతా. ఏ దేనికి దానికి భాగాలన్నీ కూడా పూర్తిగా విడదీస్తున్నాయి. ఎంత కర్కశంగా ఎవరు బిహేవ్ చేశారన్నది పూర్తిగా ఇప్పటికే అర్థం కావడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా దీనిపై చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, చాలా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎంత జాలిదయ లేకుంటే అలాగే ఎలా చేశారని చెప్పి. మరోవైపు ఈ విషయం కూడా వెలుగు చూడడం కారణం ఇక్కడ స్థానికులే. వీళ్ళంతా కూడా ఈ కొండపై నుంచి ఇక్కడ ఉన్నటువంటి నివాసులంతా కూడా కిందకి దిగి వెళ్ళే సమయంలోనే ఈ కాలువలో ఈ విడిభాగాలు కనిపించే వెంటనే దాంతో పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ విషయం బయటపడింది. అప్పుడు లేదంటే మాత్రం ఇది ఇప్పటి వరకు కూడా బయటపడేది కాదు. ఎందుకంటే ఈ విషయం మాత్రం ఖచ్చితంగా ఏ అర్ధరాత్రో ఏ రాత్రో జరిగి ఉండొచ్చు అని చెప్పి భావిస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సందులోంచి ఈ కాలువ మార్గం వస్తుంది. అంటే ఇదంతా కొండవాళ్ళ ప్రాంతం కాబట్టి కొండలపై నుంచి మలుపులు మలుపులు తిరిగితే వచ్చే ప్రాంతం. దారిలో అంతా పూర్తిగా కూడా చెత్త ఉంది. ఏమాత్రం నీళ్ళు ఫోర్స్గా ఉన్నప్పుడు ఈ చిన్న కాళ్ళు చేతులు కొట్టు కిందకు వచ్చి రావచ్చు, వచ్చి ఉండొచ్చు. అయితే తల భాగం కనిపించట్లేదని చెప్పేసి ప్రస్తుతం క్లూస్ టీమ్ ఈ సందులోకి కాలువలోకి దిగి మరీ లోపలికి వెళ్ళి వెతకడం జరుగుతుంది. అంటే ఈ తల భాగం తెలిస్తే పూర్తిగా ఇంకా దర్యాప్తు మొత్తం శరీర భాగాలన్నీ కూడా దొరికినట్టే. ఆ తర్వాత ఇంకా దర్యాప్తు పూర్తి పూర్తి స్థాయిలో చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి విచారించాల్సి ఉంటుంది. అనుమానం వచ్చిన వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళని ఖచ్చితంగా సరే గట్టిగా శిక్షించే స్థాయిలో మరి ప్రస్తుతం పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కనుక దీనిపై ఇప్పుడు ఈ స్థానిక పోలీసులు ఇంకా దీన్ని సీరియస్గా తీసుకుని ఇప్పటికే దర్యాప్తు కూడా ముమ్మరం చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మోహన్తో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.